పరిచారకుల మనస్సున్న వారికి పరిశుద్ధాత్మ దిగొస్తాడు అనమాట అక్కడికి. Those who are downgraded and obedient, తగ్గించుకునే వాళ్ళకి నీటికి ఒక లక్షణం ఉంటుందండి, అది పల్లానికి జనరల్గా ప్రవహిస్తుంది. పరిశుద్ధాత్మ బైబిల్ గ్రంథంలో నీటితో పోల్చబడ్డాడు. దానికి సహజ లక్షణం ఏంటంటే ఎవరు డౌన్ ఉంటారో వాళ్ళ మీదకి వస్తుంది. నేను పరిచర్య చేసే వాళ్ళు, అందరికీ సేవ చేసే వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటాను, వీళ్ళు అభిషక్తులు అవుతారు. వీళ్ళు అడగకపోయినా ఇష్టపడతాడు పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి రావడానికి. ఏమండి, మీకు సేవ చేస్తానన్నయ్య, పరిచర్య చేస్తాను. అవును, దైవ సేవకుల సేవ చేయడం, వాళ్ళ కాలు నొక్కడం, వాళ్ళకి పరిచర్య చేయడమే మాకు పరమభాగ్యం అనుకునే వాళ్ళని దేవుడు అంటాడు, అయితే నా సేవ చేయి అంటాడు అన్నమాట, నా పని చెయ్యి అంటాడు. అభిషేకం వాళ్ళ మీదకి వస్తుంది.